నేటి ప్రపంచంలో ఒక వ్యక్తి జీవితాన్ని కేవలం కొన్ని క్లిక్లతో నాశనం చేయవచ్చు. భారతదేశంలో మరియు ప్రపంచంలోని అనేక ఇతర ప్రాంతాలలో నకిలీ లేదా మార్ఫింగ్ చేసిన ఫోటోలు మరియు జనరేటెడ్ చిత్రాలను ప్రజలను అవమానించడానికి మరియు బ్లాక్మెయిల్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది కొంతమందిని తీవ్ర నిరాశకు మరియు ఆత్మహత్యకు కూడా దారితీసింది. ఫరీదాబాద్లో 19 ఏళ్ల విద్యార్థి తన మరియు తన సోదరీమణుల అశ్లీల మార్ఫింగ్ చిత్రాలను తయారుచేసి డబ్బు చెల్లించకపోతే వాటిని వ్యాప్తి చేస్తానని బెదిరించడంతో ఆత్మహత్య చేసుకున్నట్లు నివేదించబడింది. తమిళనాడులో ఒక యువతి తన మార్ఫింగ్ చేసిన నగ్న చిత్రాలను ఫేస్బుక్లో పదే పదే పోస్ట్ చేయడంతో ఆత్మహత్య చేసుకుంది. ఆమె అవమానాన్ని భరించలేకపోయింది. ఒక నకిలీ చిత్రం లేదా ఫార్వార్డ్ చేసిన సందేశం పదునైన కత్తి లాంటిది, ఆమె జీవితంలోకి నేరుగా పొడిచింది. సువార్త మనల్ని సెయింట్ జోసెఫ్ వద్దకు తీసుకెళ్తుంది. మరియను బహిర్గతం చేసే శక్తి యోసేపుకు ఉంది. వారు కలిసి జీవించే ముందు మరియ గర్భవతి అని అతను కనుగొన్నప్పుడు ఆ బిడ్డ తనది కాదని అతనికి తెలుసు. ఇది నా బిడ్డ కాదు, నేను నిర్దోషిని అని అందరికీ చెప్పడం ద్వారా అతను తన పేరును కాపాడుకోగలిగాడు. కాని సువార్త ఇలా చెబుతోంది, అతను నీతిమంతుడు మరియు ఆమెను సిగ్గుపరచడానికి అతను ఇష్టపడలేదు. కాబట్టి అతను ఆమెను నిశ్శబ్దంగా విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. పూర్తి సత్యాన్ని తెలుసుకోకముందే యోసేపు ప్రతీకారం కంటే దయను, బహిర్గతం కంటే రక్షణను ఎంచుకున్నాడు. యోసేపు బాధ మరియు గందరగోళంలో ఉండాలి. అయితే అతను తన కథను చెబుతూ గ్రామంలో తిరగలేదు. ప్రజలను తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించలేదు. అతను తన బాధను తనకు మరియు దేవునికి మధ్య ఉంచుకున్నాడు. మరియను బహిరంగ గాసిప్లోకి లాగకుండా ఉండటానికి అతను నిశ్శబ్దంగా వెనక్కి తగ్గడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ప్రపంచం మాటలు మరియు తెరల ద్వారా బహిర్గతమవుతుండగా యోసేపు తన నోరు మూసుకుని మరియ మంచి పేరును కాపాడాడు. ఇది మన దైనందిన జీవితాలకు స్పష్టమైన అద్దం. ఇంట్లో మన భర్త లేదా భార్య యొక్క తప్పులను ఇతరులతో పంచుకుంటామా? మన పిల్లల వైఫల్యాలను మన పొరుగువారికి మరియు బంధువులకు బహిర్గతం చేస్తామా? పారిష్లో లేదా పనిలో అయినా తమను తాము రక్షించుకోలేని వారి గురించి మనం కథలను మార్పిడి చేసుకుంటామా? సోషల్ మీడియాలో ఒకరి మంచి పేరును నాశనం చేసే స్క్రీన్షాట్లు, వీడియోలు లేదా పుకార్లను మనం పంచుకుంటామా? ఒక రూపాంతర చిత్రం, అర్ధ సత్యం లేదా క్రూరమైన జోక్ ఇవన్నీ ఒక వ్యక్తిని రాయి కంటే ఎక్కువగా నలిపివేస్తాయి. Saint John of the Cross ఇక్కడ ఒక బలమైన హెచ్చరికను ఇస్తాడు.
తన ఉపదేశంలో ఒకదానిలో ఆయన ఇలా అంటాడు: చాలామంది తమకు సంబంధం లేని విషయాల గురించి ఆలోచించడం మరియు మాట్లాడటం వలన తమ శాంతిని కోల్పోతారు మరియు తీవ్రమైన పాపంలో పడిపోతారు. కాబట్టి ఇతరుల గురించి మన ఆలోచనలను మరియు మాటలను ఖచ్చితంగా కాపాడుకోవాలని ఆయన మనల్ని అడుగుతాడు. యోసేపు దీనికి ఒక అందమైన ఉదాహరణ. ఆయన ప్రతిచోటా మరియ పరిస్థితి గురించి మాట్లాడడు. ఆయన తీర్పు చెప్పడానికి లేదా వ్యాఖ్యానించడానికి సమయం కేటాయించడు. ఆయన ప్రతిదీ దేవునికి అప్పగించి తన నిశ్శబ్దంతో ఆమెను రక్షిస్తాడు. అప్పుడే దేవుడు ఆ నిశ్శబ్దంలోకి మాట్లాడుతాడు. ఒక కలలో ఒక దేవదూత అతనితో ఇలా అంటాడు: దావీదు కుమారుడైన యోసేపు, మరియను నీ భార్యగా తీసుకోవడానికి భయపడకు, ఎందుకంటే ఆమెలో గర్భవతి అయినది పరిశుద్ధాత్మ నుండి వచ్చింది. ఈ బిడ్డ తన ప్రజలను రక్షిస్తాడు. ఆయన ఇమ్మాన్యుయేల్, మనతో ఉన్న దేవుడు. యేసు మరియు మరియను ఇప్పటికే రక్షించిన వ్యక్తిని దేవుడు వారి రక్షకుడిగా ఎన్నుకుంటాడు. యోసేపు మేల్కొని, మాట విని, మరియను ఇంటికి తీసుకువెళ్లి ఆ బిడ్డకు యేసు అని పేరు పెట్టాడు. ప్రజలు ఏమి చెబుతారో అనే భయం అతన్ని ఆపదు. అతను మాటలతో తనను తాను సమర్థించుకోడు. అతని అవును అనేది అతని చర్యల ద్వారా చెప్పబడుతుంది. ఈ సువార్త మనలో ప్రతి ఒక్కరికీ ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. ఎవరైనా నన్ను బాధ పెట్టినప్పుడు నేను వారి గౌరవాన్ని కాపాడుకుంటానా, లేదా నేను వారి బలహీనతను బహిర్గతం చేస్తానా? నేను ఆసక్తికరమైన కథను విన్నప్పుడు నేను దానిని ఫార్వార్డ్ చేస్తానా, లేదా అది నాతోనే ముగుస్తుందా? నా ఫోన్లో గాసిప్ సందేశం లేదా చెడు చిత్రం వచ్చినప్పుడు నేను జనసమూహంలో చేరుతానా, లేదా నేను దానిని నిశ్శబ్దంగా తొలగిస్తానా? నాకు దేనిపై ఎక్కువ ఆసక్తి ఉంది, వేరొకరి అవమానం లేదా వారి రక్షణ? ఆగమనం మనల్ని యేసు కోసం సిద్ధం చేస్తుంది. దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు ఒకరినొకరు దాడి చేసుకునే కుటుంబాల వద్దకు కాదు, ఒకరినొకరు రక్షించుకునే కుటుంబాల వద్దకు రావాలని కోరుకుంటున్నాడు. నేడు చర్చికి చాలామంది యోసేపులు అవసరం. ఒకరి బలహీనతలను ఒకరు ప్రేమతో కప్పిపుచ్చుకునే భార్యాభర్తలు, పిల్లలను సిగ్గుపడకుండా సరిదిద్దే తల్లిదండ్రులు, స్నేహితుడిని ఇబ్బంది పెట్టే ఏదైనా పంచుకోవడానికి నిరాకరించే యువకులు, గాసిప్ను పెంచని పారిషనర్లు. మనలో ప్రతి ఒక్కరూ నా వల్ల ఎవరి మంచి పేరు చెడిపోకూడదు అని నిర్ణయించుకుంటే మన ఇళ్లు మరియు సంఘాలు నెమ్మదిగా మారుతాయి. కాబట్టి ఇక్కడ మా సాధారణ ఆగమన ప్రార్థన ఉంది. ప్రభువైన యేసు, మీరు సెయింట్ జోసెఫ్ రక్షణలో పెరిగారు. అతనిలాంటి హృదయాలను మాకు ఇవ్వండి. మౌనంగా ఉండటానికి బలం.
రక్షించడానికి ధైర్యం, అపార్థాలను భరించడానికి వినయం. సెయింట్ జాన్ ఆఫ్ the సిలువ సహాయంతో ఇతరుల గురించి మన ఆలోచనలను మరియు మాటలను శుద్ధి చేసుకోండి. మన కళ్ళు తీర్పు చెప్పడానికి నెమ్మదిగా ఉండనివ్వండి. మా చెవులు గాసిప్ స్వీకరించడానికి నెమ్మదిగా ఉండనివ్వండి. మా నాలుకలు దానిని వ్యాప్తి చేయడానికి నెమ్మదిగా ఉండనివ్వండి. మన ఇళ్ళు మరియు పారిష్లు ప్రతి వ్యక్తి గౌరవం మరియు మంచి పేరు సురక్షితంగా ఉండే ప్రదేశాలుగా ఉండనివ్వండి. తద్వారా ఇమ్మాన్యుయేల్, మీరు నిజంగా మా మధ్య నివసించగలరు. ఆమేన్.
If this reflection helped you, share it and stay with us for the next echo of His Word.